హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నానండి. అది కూడా ఒక మంచి స్వీట్ ఐటెంతో. ఈ స్వీట్ అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మాకు వద్దు అనకుండా తినే స్వీట్ ఏదైనా ఉంది అంటే నేనైతే ఈ గులాబ్ జామ్ అనే చెప్తాను. నేనన్నమాట నిజమైతే ఒక లైక్ చేయండి. అయితే ఈ గులాబ్ జామ్స్ మెత్తగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా రావాలి అంటే ఏ విధంగా చేయాలని ఒకసారి మీకు చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయి ఈ గులాబ్ జామ్స్ నేను ఏ విధంగా చేశానో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకోవాలండి. ఈ గులాబ్ జామ్ ప్యాకెట్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు కాచి చల్లారబెట్టిన పాలు తీసుకోండి. ఈ పాలు పోస్తూ దీన్ని మెత్తగా కలుపుకోవాలి. పిండిని ఏమాత్రం కూడా గట్టిగా మెదపకూడదండి. పై పైనే కలుపుతూ దీన్ని మెత్తగా కలుపుకోవాలి. ఇలా మనం పిండిని ఎంత మెత్తగా కలిపితే అంత బాగా ఈ గులాబ్ జామ్స్ అనేవి వస్తాయి. మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు ఈజీగా వేలు అనేది వెళ్ళాలండి. ఈ విధంగా కలిపి దీనిపై ఒక మూత పెట్టుకొని ఒక అరగంట సేపు దీన్ని వదిలేయండి. ఇప్పుడు పంచదార పాకం కోసమని ఒక కళాయిలో పంచదార వేసుకోండి. మీరు తీసుకున్న ప్యాకెట్ వెనకాతల ఒక ప్యాకెట్కి ఎంత పంచదార వేసుకోవాలా అని ఉంటుంది క్వాంటిటీ, దాన్ని బట్టి మీరు క్వాంటిటీ వేసుకోవాలి. నీరైతే నేనైతే 3 గ్లాసెస్ పంచదార తీసుకున్నాను. దానికి ఒక గ్లాసున్నర నీళ్ళైతే వేసుకున్నానండి. ఇప్పుడు కాసేపటికి ఇదంతా బాగా మరుగుతుంది. మరిగినప్పుడు పైన ఈ విధంగా తెల్లగా వస్తుందండి. దీన్నంతా మనం తీసేసుకోవాలి, ఈ నురగ మొత్తం. ఇప్పుడు దీనిలోనే 4 యాలకులను దంచి ఆ దంచిన పొడిని వేసుకోండి. ఈ పాకం బాగా మరిగిన తరువాత ఇది అయ్యిందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే, మనం చేత్తో ఇలా టచ్ చేసి చూసినప్పుడు, మనం ఆయిల్ని టచ్ చేసినప్పుడు కొంచెం ఎలా ఉంటుందో ఆ విధంగా పాకం అనేది మీకు అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. పాకం అయిపోయినట్లే. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిపై మూత తీసి ఒకసారి మళ్ళీ దీన్ని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తరువాత ఇప్పుడు ఉండలు తయారు చేయడం కోసమని కొంచెం నెయ్యిని తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ నేతిని చేతికి రాసుకొని చిన్న చిన్న పిండి ముద్దలను తీసుకొని ఉండలుగా చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా పిండి ముద్దని ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఎక్కడ కూడా పగులు అనేది లేకుండా రౌండ్గా చుట్టుకోవాలండి. మనం చేసే ఉండలకి పగులుంటే మనం నూనెలో వేసినప్పుడు అవి విరిగిపోతాయి.
కాబట్టి మనం చేసుకునే విధానంలోనే ఉంటుంది. ఇలా ఎక్కడ కూడా పగులు లేకుండా ఉండలు అనేవి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని దీనిలో ఆయిల్ అనేది వేసుకోవాలండి. మనం చేసుకున్న ఉండ మునిగేంత వరకు నూనె అనేది మాత్రం ఖచ్చితంగా వేయాలి. నూనె బాగా కాగిన తర్వాత మంట సిమ్లో పెట్టుకొని చిన్న మంటపైనే మనం తయారు చేసుకున్న గులాబ్ జామ్స్ ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలి. దీనికి నూనె అనేది వేడిగా ఉండాలి. చిన్న మంటపై వేయించుకోవాలి. ఇది మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. పెద్ద మంట మీద వేపుకుంటే పైన వేగుతాయి, లోపల అనేది వేగదు. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఒకసారి మనం గరిటెతో ఇలా అంటే మొత్తం గులాబ్ జామ్స్ అన్నీ పైకి తేలిపోతాయండి. కాసేపటికి ఈ విధంగా కొద్దిగా రంగు మారాయి అన్నప్పుడు ఒక చిన్న గరిటె తీసుకొని గరిటెతో నూనెని ఈ విధంగా తడుతుంటే లోపల వరకు నూనె వెళ్ళి గులాబ్ జామ్స్ అన్నీ సమానంగా వేగుతాయి. ఇప్పుడు ఈ విధంగా రంగు మారి గులాబ్ జామ్స్ వచ్చాయి అంటే ఇవి అయిపోయినట్లే. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా తీసి పెట్టుకున్న గులాబ్ జామ్స్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడ కూడా మీకు పగులు అనేది ఉండదు. ఇలా పగులు లేకుండా ఉంటేనే మనం పాకంలో వేసిన తర్వాత కూడా రౌండ్గానే ఉంటాయండి. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న పాకంలోకి కొద్దిగా వేడిగా ఉన్న ఈ గులాబ్ జామ్ బాల్స్ని వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక మూత పెట్టి ఒక గంట సేపు దీన్ని వదిలేయాలండి. గంట తరువాత దీనిపై మూత తీసి చూస్తే మొత్తం పాకం పీల్చుకొని గులాబ్ జామ్స్ ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఒక జామును తీసుకొని ఇలా చేతితో మెదుపుకుంటే మెత్తగా జ్యూసీగా ఉంటుందండి. మీరు వీడియోలో చూడొచ్చు. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా గులాబ్ జామ్స్ అయితే నేను రెడీ చేసేసాను. నాలాగే మీలో ఎంతమంది వండుతారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. నేను చెప్పే విధానం, నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.